Hello friends, welcome back to our channel. ఓవైపు భారత్, మరోవైపు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ పాకిస్తాన్పై వరుస దాడులతో పాకిస్తాన్ చిత్తవుతోంది. ఈ నేపథ్యంలో నిన్న పద్నాలుగు మంది పాకిస్తాన్ సైనికులు బిఎల్ఏ దాడిలో హతమయ్యారు. ఉగ్రమూకలను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు ఇది మరో గట్టి దెబ్బ. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మరోసారి పాకిస్తాన్ సైన్యంపై దాడి చేసింది. ఈ ఘటనలో పద్నాలుగు మంది పాకిస్తాన్ సైనికులు హతమయ్యారు. B L A special tactical operations squad Pak army వాహనంపై రిమోట్ కంట్రోల్తో ఐఈడీ బాంబు పేల్చింది. మచ్కుంద్ ప్రాంతంలో జరిగిన ఈ ఘటనలో పన్నెండు మంది పాక్ సైనికులు మరణించారు. మరో దాడిలో ఇద్దరు జవాన్లు హతమయ్యారు. మొత్తంగా పద్నాలుగు మంది సైనికులను హతమార్చింది బిఎల్ఏ. బోలాన్ మచ్ జిల్లాలోని పద్నాలుగు మంది పాకిస్తాన్ సైనికులు ప్రాణాలు కోల్పోయారు. మొదటగా బోలాన్లోని మచ్కుందులో B L A special tactical operations team remote control బాంబుతో కాన్వాయ్ వాహనాన్ని పేల్చివేసింది. ఈ ఆపరేషన్స్లో కమాండర్ తారిక్ ఇమ్రాద్, సుబేదార్ ఉమర్ ఫారూక్తో సహా పన్నెండు మంది సైనికులు మరణించారు. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ నిర్వహించిన రెండో దాడిలో కచ్లోని పులాగ్ దిగ్రామ్ ప్రాంతంలో జరిగింది. ప్రధానంగా పాక్ సైనికులను లక్ష్యంగా చేసుకుని బిఎల్జే మధ్యాహ్నం సమయంలో ఐఈడి పేలుడు బాంబులు అమర్చి ఇద్దరు సైనికులను హతమార్చింది. ఈ రెండు దాడులు తామే చేశామని ఓ ప్రకటన కూడా విడుదల చేసింది బిఎల్జే. అంతేకాదు, పాక్ సైన్యంపై తీవ్రస్థాయిలో విరుచుకుపడింది బలూచిస్తాన్. పాకిస్తాన్ సైన్యం కూడా చైనా విదేశీ రుణదాతల సహాయంతో ఆధారపడిన కిరాయి సైన్యమని బిఎల్జే ప్రకటనలో తెలిపింది. బలూచ్ ఒక స్వతంత్ర సమరయోధుల ప్రాంతం. దీన్ని ఈ కిరాయి సైన్యం ఆక్రమించింది. అలాంటి సైన్యంపై ఎప్పుడు దాడి చేస్తూనే ఉంటుందని ఆయన పేర్కొన్నారు. అయితే బలూచిస్తాన్లో ఉన్న ఈ వేర్పాటువాదులు కొన్ని రోజులుగా స్వతంత్రం కోరుకుంటున్నారు. ప్రధానంగా వీరి ఆరోపణ పాకిస్తాన్ ప్రభుత్వం అక్కడి ప్రజలకు అన్యాయం చేస్తుంది. మానవ హక్కుల ఉల్లంఘన, రాజకీయ అణచివేత, వనరుల దోపిడీ, దీనివల్ల అక్కడి ప్రాంతంలో విదేశీ కంపెనీలు మాత్రమే ప్రయోజనం పొందుతున్నారు. స్థానికులు మాత్రం ఎప్పుడూ వెనుకబడే ఉంటున్నారు. అందుకే ఈ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ తమకు స్వాతంత్రం కావాలని కోరుకుంటున్నాయి. ఇలాంటి దాడులకు దిగబడుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.